ఈరోజు కాలేజ్ చాలా త్వరగా అయిపోయింది కదా.
అవును, చాలా బాగా ఉంది.
ఏంటి ఏంటి ఇక్కడ రెండు దారులు కనిపిస్తున్నాయి, ఇరుకు మార్గం, విశాల మార్గమా?
అవును, చాలా కొత్తగా కనిపిస్తున్నాయి.
అవును, ఇక్కడ ఏదో రాసుంది కదా, క్రమంగా మర్యాదగా నడుచుకోవాలి, వాక్యానుసారంగా జీవించాలి, ప్రభు పైనే ఆధారపడి ఉండాలి.
అవునవును, ఇక్కడ కూడా ఏదో రాసింది, విశాల మార్గం, తినో ఎంజాయ్ చేయొచ్చు ఎంజాయ్ చేయొచ్చు, మనకి నచ్చినట్టు ఉండొచ్చు. ఇక్కడ రూల్స్ అండ్ రిస్ట్రిక్షన్స్ లేవు. నాకైతే ఈ మార్గం నచ్చింది, నేను ఇందులోనే వెళ్తాను.
అలా అంటావేంటి దీనా, మనం క్రైస్తవులం, మన దారి ఇరుకు దారి, పద వెళ్దాం.
అవును, కానీ ఇరుకు మార్గం అంటేనే కష్టం. అదే విశాల మార్గం అయితే హ్యాపీగా ఉండొచ్చు. మనం ఇందులోనే వెళ్దాం రా మెర్సీ.
కాదు కాదు, విశాల మార్గంలో వెళ్తే విశాల మార్గం నరకానికి దారితీస్తుంది.
అవును, నాకు తెలుసులే, నేను క్రైస్తవురాలినే. కానీ ఇరుకు మార్గంలో మనం చాలా కష్టాల గుండా వెళ్ళాల్సి వస్తుంది. అదే విశాల మార్గం అయితే మనకి అడిగేవారే ఉండరు, మనం చాలా హ్యాపీగా ఉండొచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే టూ ఇన్ వన్.
ఏంటి దీనా, టూ ఇన్ వన్? క్రైస్తవ జీవితంలో టూ ఇన్ వన్ సాధ్యమవుతుందా? మనకున్నది ఒకటే వే, మనకున్నది ఒకటే వే, అది ఇరుకు దారి.
అరే ఏంటి దీన్న ఏంటి మెర్సీ, ఎప్పుడు నువ్వు దేవుడు దేవుడు అంటూ దొరికిన టైంని ఎంజాయ్ చెయ్యు, టైం వేస్ట్ చేసుకోకు.
నీ ఇష్టం, అన్నీ తెలిసి కూడా నువ్వు విశాల మార్గంలో వెళ్ళాలనుకుంటున్నా. నా జర్నీ అయితే నేను ఇరుకు మార్గంలో సాగిస్తాను.
సరే, నీ ఇష్టం.
కొన్ని రోజుల తర్వాత, అరే తిను దీనాలా ఉంది కదా, ప్రైజ్ the lord Deena.
Praise the Lord Mercy.
అవును, నన్ను మర్చిపోయినట్టున్నావు, మాట్లాడడం లేదు, చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు. ఇంతకీ నీ జర్నీ ఎలా ఉంది?
అదేం లేదు దీనా, నేను చాలా హ్యాపీగానే ఉన్నాను. ఏంటంటే ఈ మధ్య చాలా బిజీగా అయిపోయాను. అద్ పాచ అద్ద పద్ధతులు పాటించాలి, ఆచారాలు పాటించాలి, భక్తి చేయాలి. చాలా బిజీగా ఉన్నాను, అందుకే నిన్ను కలవడానికి టైమే దొరకడం లేదు. అవును, నీకేదో అయిందని విన్నాను, నీ ఆరోగ్యం బాగాలేదనుకు అని విన్నాను. ఏమైంది? నేను ముందే చెప్పాను విశాల మార్గంలో రమ్మని. ఇప్పుడు చూడు ఎన్ని కష్టాలు పడుతున్నావో.
అయ్యో అలా ఏం లేదు దీనా, నేను చెప్పాలంటే సంతోషంగా అన్నాను, నాకు బాగానే ఉంది. దేవుని వాక్యంలో ఇలా రాసి ఉంది కదా, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖం సంతోషమగునా అని వాక్యం సెలవిచ్చింది కదా. ఇరుకు మార్గంలో కాబట్టి ఇరుకు మార్గంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఆ ప్రభు పైనే ఆధారపడి ఉన్నాను.
ఏంటో నువ్వు ఎప్పుడు ప్రభు ప్రభు వాక్యం వాక్యం అంటూ నీకు ఎంజాయ్మెంట్ చేయడానికి టైమే ఉండదు. ఎప్పుడు చర్చ్కి దేవునికి భక్తి చేస్తూ ఉంటే ఎంజాయ్ ఎప్పుడు చేస్తావు?
అవును కానీ అది వదిలేయ్. ఇంత ఇంతకీ ఇంత బిజీలో బైబిల్ చదువుకుంటున్నావా, ప్రేయర్ చేసుకుంటున్నావా, చర్చికి వెళ్తున్నావా?
బైబిల్ కుదిరినప్పుడే చదువుకుంటున్నాను, కుదిరినప్పుడే ప్రేయర్ చేసుకుంటున్నాను, కుదిరినప్పుడే చర్చ్కి వెళ్తున్నాను. ఇంత బిజీలో కష్టం కదా.
నువ్వు ఇలా చేసి పరలోక రాజ్యానికి ఎలా వెళ్తావు? ఇలా చేసి నువ్వు క్రైస్తవురాలివి ఎలా అవుతావు?
నేనెందుకు కాను క్రైస్తవురాల్ని? నేను కూడా కుదిరినప్పుడు ప్రేయర్ చేసుకుంటున్నాను, చర్చ్కి వెళ్తున్నాను, బైబిల్ చదువుకుంటున్నాను. నేను కూ నేనెందుకు వెళ్ళను పరలోక రాజ్యానికి?
అంటే అప్పుడప్పుడు చేసుకోవడం కాదు దీనా, క్రమంగా బైబిల్ చదువుకోవాలి, వాక్య ప్రేయర్ చేసుకోవాలి, చర్చికి వెళ్ళాలి. మనకు సమయం దొరకకపోయినా సమయం చేసుకొని మరీ వెళ్ళాలి.
సరే సర్లే, నాకు చాలా పనులు ఉన్నాయి, నేను వెళ్ళాలి.
సరే దీనా, దీనా, ఇంతకీ రేపు నువ్వు చర్చికి వస్తున్నావా?
రేపా? రేపెందుకు చర్చ్కి? ఓ రేపు సండే కదా, మర్చిపోయాను. లేదు మెర్సీ, నేను రావడం లేదు.
అదేంటి, ఎందుకు ఎందుకు రావడం లేదు?
అంటే రేపు నా బర్త్డే ఉంది, అందుకే నా ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఇవ్వాలి, నేను రాలేను.
ఒక్క పార్టీ కోసం త్రీ అవర్స్ పెంచాల్సిన చర్చిని వదిలేస్తావా?
అంటే చర్చ్ ఎవ్రీ వీక్ ఉంటుంది, అదే బర్త్డే అంటే ఇయర్లో ఒక్కసారి వస్తుంది. ఆ ఒక్కసారి కూడా నన్ను ఎంజాయ్ చేయనివా?
అలా అనడం లేదు దీనా నేను. అదే నీ బర్త్డే పార్టీ ఏదో చర్చ్లో చేసుకుంటే అందరినీ బట్టి ఆనందిస్తారు, ప్రభుతో నువ్వు సాహసం చేయొచ్చు. అది ఇష్టం లేకపోతే పొద్దున వన్ అవర్ చర్చ్కు వచ్చి సాయంత్రం పార్టీ ఇవ్వచ్చు కదా.
అలా కుదరదు మెర్సీ, నేను ఆల్రెడీ మా ఫ్రెండ్స్ అందరికీ చెప్పేశాను.
నీ
ఇప్పుడు నేను లేట్గా వెళ్తే వాళ్ళు ఏమనుకుంటారు?
మీ ఫ్రెండ్స్ని ఏదో చర్చ్కి ఇన్వైట్ చేయొచ్చు కదా.
లేదు, వాళ్ళు క్రిస్టియన్స్ కారు, వాళ్ళు చర్చ్కి రారు మెర్సీ. నా మాట విను, ఇది కుదరదు.
దీనా, దీనా, ఒక్కసారి నా మాట విను.
ఏంటో ఈవిడ ఎప్పుడు దేవుడు దేవుడు భక్తి భక్తి అంటుంది.
అయ్యో దేవుడా, దీనా నా మాటనే వినడం లేదు. దేవా, నువ్వే ఎలాగైనా దీనాని రక్షించాలి. తను ఇరుకు మార్గం, విశాల మార్గం నుంచి ఇరుకు మార్గ మార్గ మార్గంకి రావడానికి నువ్వే సాయం చేయాలి. పార్టీ నుంచి వచ్చిన తర్వాత.
అమ్మయ్య, చాలా బాగా ఎంజాయ్ చేసాం. మా ఫ్రెండ్స్ అందరు ఫుల్లీ సాటిస్ఫై. అరే ఈరోజు నా బర్త్డే కదా, బైబిల్ చదువుకోవాలి కదా. చాలా లేట్ అయిపోయింది, నేను కూడా చాలా టయర్డ్గా ఉన్నాను. రేపు చదువుకుందాంలే.
ఒక కళ వస్తుంది ఇప్పుడు. ఆ? ఆహాహాహా. ఆహాహాహా. నువ్వు
దీనా దీనా,
ఏంటి, ఎవరు మీరు ఇంత నల్లగా ఉన్నారు?
మేము సై మేము సైతాన్ దూతలం, నిన్ను నరకానికి తీసుకెళ్ళడానికి వచ్చాము.
ఏంటి సైతాన్ దూతలా? నరకమా? లేదు, నేను క్రైస్తవురాలి, నేను నా కోసం దే దేవుని దూత రావాలి, మీరు వచ్చారేంటి?
నువ్వు మాకు చెప్ ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టుకో.
మాకు నువ్వు చెప్తుంటే
నువ్వెక్కడ క్రైస్తవురాలి? నువ్వు సరిగా ప్రేయర్ చేసుకున్నావా? సరిగా బైబుల్ చదివావా? నువ్వు సరిగా ప్రేయర్ చేసుకున్నావా? సరిగా చర్చ్కి వెళ్ళావా? నువ్వెక్కడ క్రైస్తవురాలి? మాకు నువ్వు చెప్తుంటేనే నవ్వు వస్తుంది. హిహి.
లేదు లేదు, నేను క్రైస్తవురాలనే. అప్పుడప్పుడు నేను కూడా చర్చ్కి వెళ్ళాను, నేను కూడా ప్రేయర్ చేసుకున్నాను, నేను కూడా వాక్యం చదివాను.
నువ్వు పరలోకానికి వెళ్ళడానికి అర్హురాలవి కావు.
పద మాతో పాటు.
పద మనతో నరక.
లేదు, నేను క్రైస్తవురాలిని, నేను పరలోకానికి వెళ్ళాలి. అమ్మయ్యా, ఇది కల మాత్రమేనా? నిజం అనుకుని చాలా భయపడిపోయాను. యేసయ్యా, నన్ను క్షమించు దేవా. ఈ విశాల మార్గం నరకానికి దారి తీస్తుందని నేను తెలుసుకోలేకపోయాను. ఇప్పటికైనా నా తప్పు నన్ను తెలుసుకోవడానికి చేసినందుకు ధన్యవాదాలు దేవా. ఇప్పటికీ నేను ఇప్పటికైనా నేను ఈ ఇరుకు మార్గంలో వెళ్తాను.
గమనించండి, ఆత్మీయ జీవితంలో మన ఇష్టాన్ని అనుసరించి మనం జీవిస్తే చివరికి మనం వెళ్ళాల్సిన చోటు ఏంటో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ లోక సంబంధమైన జీవితము నిత్య నాశనానికి తీసుకొని వెళ్తుంది. క్రైస్తవ జీవితం అనేది ఇరుకు మార్గం. ఎన్ని శ్రమలు కష్టాలు వచ్చినా దేవుని కొరకు నమ్మకంగా ఎవరైతే జీవిస్తారో వారే దేవుని రాజ్యానికి వారసులు అవుతారు. ఈ స్కిట్ ద్వారా పిల్లలు మనకు తెలియపరిచిన సత్యం ఇదే. కాబట్టి ఇంకా ఎవరైనా మారు మనసు పొందకుండా ఉంటే ఇప్పటికైనా మారు మనసు పొంది విశాల మార్గాన్ని విడిచి ఇరుకు మార్గమైన దేవుని మార్గంలో ప్రవేశించి దేవుని కొరకు జీవించాలని మనవి చేస్తున్నాం. ఇప్పుడు.
దారి ఎంత దూరమైనా, మార్గం ఎంత కష్టమైనా, దారి ఎంత దూరమైనా, మార్గం ఎంత కష్టమైనా, ముందుకే సాగెదం, యేసుతో నడిచెదం, వెనుకకు తిరిగి చూడను. ముందుకే ఆ పిల్ల ముందుకు ఆ పిల్ల ముందరికి రమ్మను. నడిచెదం, వెనుకకు తిరిగి చూడము. ఇరుకైన దారి మాది, ఆపలేడు మమ్ము విరోధి. ఇరుకైన దారి మాది, ఆపలేడు మమ్ము విరోధి. ముందుకే సాగెదం, యేసుతో నడిచెదం, వెనుకకు తిరిగి చూడము. ముందుకే సాగెదం, యేసుతో నడిచెదం, వెనుకకు తిరిగి చూడము.
దారి ఎంత దూరమైనా, మార్గం ఎంత కష్టమైనా, దారి ఎంత దూరమైనా, మార్గం ఎంత కష్టమైనా, ముందుకే సాగెదం, యేసుతో నడిచెదం, వెనుకకు తిరిగి చూడము. ముందుకే సాగెదం, యేసుతో నడిచెదం, వెనుకకు తిరిగి చూడము.